చింకీ నక్కా, నాకిప్పుడు నీ సహాయం చాలా అవసరం. నా బిడ్డ ప్రాణం ప్రమాదంలో ఉంది. త్వరగా పద.
ఏమన్నావ్? నీ బిడ్డ ప్రాణం ప్రమాదంలో ఉందా? సరే, త్వరగా వెళ్దాం పద.
నక్క జీబ్రాతో పాటు వెళ్ళింది. అలాగే సింహం కూడా నెమ్మదిగా వాటి వెంట వెళుతుంది. అవి ఒక చోటకి చేరుకున్నాయి. జీబ్రా యొక్క బిడ్డ ఒక కొండ చివరన వేలాడుతూ కనిపించింది. అలాగే కింద చాలా జంతువులు కూడా నిల్చుని ఉన్నాయి.
అరే, త్వరగా తనని కాపాడకపోతే కింద పడి చనిపోతాడు.
మాకేం అర్థం కావటం లేదు, అందుకే నిన్ను పిలిచాము.
సరే, నేను చెప్పేదందరూ జాగ్రత్తగా వినండి. అందరూ కలిసి గడ్డిని తీసుకొనిరండి. ఎంత వీలైతే అంత ఎక్కువ గడ్డిని తీసుకొనిరండి. ఆ గడ్డిని తీసుకొచ్చి కొండ కింద నేల మీద పరచండి.
తన మాట విన్న జంతువులన్నీ పక్కనే ఉన్న మైదానంలో నుండి గడ్డి తేవడం మొదలుపెట్టాయి. కొద్దిసేపట్లో బోలెడు గడ్డిని జమ చేశాయి. అలాగే జంతువులన్నీ కలిసి దాన్ని కొండ కింద పరిచాయి. అప్పుడే జీబ్రా యొక్క బిడ్డ కూడా గడ్డిని చూసి కిందకి దూకింది.
బిడ్డా!
జీబ్రా యొక్క బిడ్డ గడ్డిమీద పడి క్షేమంగా కిందకొచ్చేసింది.
నా కన్నా, దేవుడి దయవల్ల నువ్వు క్షేమంగా ఉన్నావు.
ఓహో నక్క, నిజంగా నువ్వు దయాహృదయం కలిగి ఉండడంతో పాటు తెలివైందానివి కూడా.
ఆ మాట విన్న సింహం మళ్ళీ ఇలా అంది.
దయగలదా?